Medchal Malkajgiri జిల్లా కలెక్టర్ మను చౌదరి మల్కాజ్గిరి ప్రభుత్వ ఆసుపత్రిని ఈరోజు ఆకస్మికంగా సందర్శించారు. ఆయనతో పాటు additional collector Radhika Gupta, RDO Shyam, జిల్లా వైద్యాధికారులు, ఆసుపత్రి సూపరింటెండెంట్ తదితరులు ఉన్నారు. ఆసుపత్రిలో రోగులకు అందుతున్న వసతులు, సదుపాయాలు, ఇంకా ఏర్పడాల్సిన లోటుపాట్ల గురించి అధికారులు, డాక్టర్లతో కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. రోగులకు మెరుగైన వైద్యం అందించేందుకు అవసరమైన అంశాలపై వివరంగా చర్చించారు. ఈ సందర్భంగా బ్లడ్ బ్యాంక్, అత్యాధునిక ఐసీయూ, లిఫ్ట్ సదుపాయం వంటి అవసరాలను పరిశీలించారు కలెక్టర్. వీటిని తక్షణమే ఏర్పాటు చేయడానికి అవసరమైన చర్యలు తీసుకుంటామని మీడియాకు వెల్లడించారు.
అది ఓపెన్ అయిందా సిస్టమ్? ఈ ఔషధి పోర్టల్
సర్వర్ అదే సర్వర్ జర డౌన్ వస్తుంది సార్, అందుకే ఇస్తాను. కింద డిస్పెన్సరీలో అయినా చూపిస్తుంది.
మీకు ఇప్పుడు ఆభా కార్డ్స్ వీళ్ళకి ఇష్యూ అయినాయా పేషెంట్స్?
పిహెచ్సి నుంచి ఇది మన దగ్గర రిజిస్టర్
లో ఉన్న డిఫరెంట్ రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈరోజు మన అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారు, అదేవిధంగా superintendent and the team of doctors అందరూ కూడా కలిసి విజిట్ కావచ్చు, ఆపరేషన్ థియేటర్ కావచ్చు, బ్లడ్ బ్యాంక్ కావచ్చు, ఇతరత్ర రిక్వైర్మెంట్స్ అనేవి వారు ఆల్రెడీ స్పష్టంగా చెప్పున్నారు. దానికి సంబంధించి ప్రజలకు ఎక్కడా కూడా పేషెంట్స్కి ఇబ్బంది కాకుండా వారి ఆరోగ్యరీత్యా ఇక్కడికి ఏదైనా సమస్యతో వచ్చినప్పుడు కంప్లీట్గా క్వాలిటీ హెల్త్ కేర్ అనేది మనం ప్రొవైడ్ చేయడానికి ఈ అవసరాలన్నీ కూడా కేటర్ చేస్తే బాగుంటుంది అనేది వారు చెప్పున్నారు. దీంట్లో భాగంగానే మనం ఆల్రెడీ ఎస్టిమేట్స్ అనేవి కన్సర్న్డ్ టీజీఎంఎస్ఐడిసి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని రిక్వైర్మెంట్స్ అన్ని కూడా తప్పకుండా డిస్ట్రిక్ట్ లెవెల్లో మనం అప్రూవల్ ఇచ్చి త్వరలోనే ఈ పనులన్నీ కూడా స్టార్ట్ అయ్యే విధంగా చూసుకుంటాం. చేసిన టాప్ ఫ్లోర్ కావచ్చు, దాన్ని కూడా ఫంక్షనల్ ఏ విధంగా చేయొచ్చు, దానికి కూడా పేషెంట్స్ని అక్కడ వరకు తీసుకెళ్ళడానికి కావాల్సిన లిఫ్ట్ కావచ్చు, ఇతరత్ర ఫెసిలిటీస్ అన్ని కూడా ప్రొవైడ్ చేసే విధంగా దాని మీద యాక్షన్ ప్లాన్ కూడా రెడీ చేయమని ఆల్రెడీ సూపరింటెండెంట్ గారికి చెప్పున్నాము. అల్టిమేట్గా మనకి గవర్నమెంట్ సైడ్ నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. పేషెంట్స్ మనకి గవర్నమెంట్ హాస్పిటల్స్ వచ్చినప్పుడు వాళ్ళకి affordable and quality health care అనేది మనం ప్రొవైడ్ చేయాలి. ఎక్కడా కూడా సదుపాయాల్లో ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా మంచిగా వాళ్ళందరూ వచ్చినప్పుడు ఓవరాల్గా వాళ్ళని హెల్తీగా ట్రీట్ చేసి పంపించే విధంగా చూసుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు మనం ఈ జనరల్ హాస్పిటల్ కూడా విజిట్ చేసి రిక్వైర్మెంట్.
బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీలోని పాత పెద్దమ్మ తల్లి ఆలయం ధ్వంసం చేశారని ఆరోపిస్తూ స్థానికులు తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నారు. గతంలో గుట్టలపై ఉన్న అమ్మవారి విగ్రహాన్ని ఇటీవలే తొలగించిన గుట్టల ప్రదేశంలోనే నూతనంగా నిర్మించిన భవన్లోకి మార్చారు. ఈ ఏడాది బోనాలు కూడా ఘనంగా నిర్వహించినట్లు భక్తులు చెబుతున్నారు. కాగా మంగళవారం అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు దీన్ని కూల్చివేసినట్లు వారు పేర్కొన్నారు. దీంతో ఆ ప్రాంతంలో స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని స్థానికులను శాంతింపచేశారు. పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేయాలని సూచించడంతో శాంతించారు.
సర్వనాశనమే కూలగొట్టి వాళ్ళని. ఎంత పెద్ద కోటేశ్వరుడో, ఎంత పెద్ద గరీబ్ కానీ నువ్వు చూసుకోవాలి తల్లి. ఇలా ఆడపిల్లలు ఏడుస్తున్నారు, నేను కూడా ఏడుస్తున్నా. 70 ఏళ్ళ ముసలోని, ఇవాళ అన్న ఏడుస్తుడు, 80 ఏళ్ళ ముసలోడు. ఏం తల్లి ఎంత పని చేసినా మా ఈ కొడుకులు. మీరు చూడుని తల్లి, మీరే చూసుకొని పెద్ద మనుషులు మీరు గ్రహించుని మా గుడి ఎట్లుంది అట్లా కట్టిరి మీకు.
ప్రతిష్టాపన జరిగింది. ఈ ఆషాఢ మాసం మొత్తం కూడా బోనాలు చేస్తూనే ఉంటాము. ప్రతిసారి ఆదివారం ఆదివారము 20-30 బోనాలు ప్రతి ఇంటి నుంచి కూడా జరిగి వస్తూ ఉంటాయి. అందరూ కూడా అమ్మవారిని కొలుస్తూ ఉంటాము. అయితే నిన్నటిదాకా కూడా మేము ఇవన్నీ ఉత్సవాలు ముగించుకొని నిన్నంతా కూడా పూజలు ముగించుకొని 10 గంటలకు వెళ్ళిపోవడం జరిగింది. మధ్యరాత్రి 3-4 గంటల మధ్యలో వచ్చేసి అమ్మవారి విగ్రహాన్ని ధ్వంసం చేసిరు, గుడిని ధ్వంసం చేసిరు. ఇల్లీగల్ స్ట్రక్చర్ అయితే ఒకవేళ ఏదైనా స్లాబ్లు ప్రైవేట్ వాళ్ళు వేసుకుంటే వాళ్ళ అన్నీ కూడా అక్కడక్కడ హోల్స్ కొట్టిపోతారు. బట్ అమ్మవారి టెంపుల్ అనేది మొత్తం డెమాలిష్ చేసి అమ్మవారి విగ్రహాన్ని కూడా తీయకుండా మాకేం నోటీస్ ఇవ్వకుండా ఇవి చేయడం జరిగింది.
మాకు ఏదైనా ఇంటిమేషన్ ఇచ్చి బాబు ఇట్లా కాదు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ అది అంటే మేము ఎత్తుకపోతలే, మేము ఇల్లు కట్టుకోవట్లే కదా. దేవుని పూజా కార్యక్రమం రోజు ప్రజెంట్ లైవ్ చూస్తూనే ఉన్నారు అందరూ. బోనాలు తీసుకొస్తున్నాం, బోనాలు చేస్తున్నాం, ఇవన్నీ చేస్తున్నాం.
అన్నీ అయితేనే ఉన్నాయి ఈడ.
ఈ అమ్మవారిని గులగొట్టడం కరెక్ట్ అయిన విషయం కాదు. మేము ల్యాండ్ కబ్జా చేసి ఏమైనా ఇబ్బంది పెడితే కాదు.
బంజారాహిల్స్ పెద్దమ్మ మాత మందిరం ఇది. ఆషాఢ మాసం చూడండి, రేపు అమావాస్య. అమ్మవారికి ఎంతో భక్తి స్థితులతోటి అమ్మ ఇంటి ఆడపడుచు అనే ఆలోచనతోటి అనేక రకాల పూజలు చేస్తాం, బోనాల పండుగలు చేస్తాం మనం. ఇక్కడ మందిరం చూడండి ఎంత దారుణంగా ఉందో. సిగ్గుశరం ఉన్నవాడు ఎవడైనా సరే కానీ, ఏ అధికారి కావచ్చు, వాడు ఎవరైనా కావచ్చు, కానీ మందిరం కూల్చడానికి వీల్లేదు. ఎందుకంటే కొన్ని దశాబ్దాలుగా ఇక్కడ మందిరం గుడి ఇక్కడ ఈ సెంటర్లో ఉంది, ఇట్లా దారి ఉందని చెప్పేసి ఇక్కడ లోకల్ సంబంధించిన గ్రామస్తులు అందరూ చెప్తున్నారు. ఇక్కడ.
జేఎన్టీయూ యూనివర్సిటీలోని అడ్మిషన్ బ్లాక్లో వర్షం వస్తే చాలు ప్రమాదకర స్థితిలో తయారవుతుంది. ఏకంగా విద్యుత్ బోర్డు నుండి వర్షం నీరు ధారాళంగా ప్రవహిస్తూ ప్రమాదకరంగా మారినా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. ప్రస్తుతం జేఎన్టీయూ యూనివర్సిటీలోని అడ్మిషన్ బిల్డింగ్లో ఇంటిగ్రేటెడ్ డ్యూయల్ డిగ్రీ మాస్టర్ ప్రోగ్రాంకు సంబంధించి విద్యార్థులకు కౌన్సిలింగ్ జరుగుతుండగానే వర్షపు నీరు కౌన్సిలింగ్ సెంటర్లోకి చేరి ఇబ్బందులుగా తలెత్తుతున్నాయి. మరోవైపు క్రింది స్థాయి సిబ్బంది వాటిని తొలగించే ప్రయత్నం చేస్తున్నా బిల్డింగ్పై నుండి నీరు ధారాళంగా కారుతూ ఉంది. నిత్యం అధికారులు మీడియా సమావేశాలతో పాటు యూనివర్సిటీకి సంబంధించిన సమావేశాలను ఇదే బిల్డింగ్లో నిర్వహిస్తున్నారు. వీటిని మరమ్మతులు చేయడంలో మాత్రం విఫలమయ్యారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే చర్యలు చేపట్టాలని విద్యార్థులు కోరుతున్నారు.
నేను స్టూడెంట్స్ ప్రొటెక్షన్ ఫోరం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు ఏదైతే నిన్న రాత్రి నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షానికి, అదేవిధంగా జేఎన్టీయూ విశ్వవిద్యాలయంలోని డ్యూయల్ డిగ్రీ కోర్సులకు కానీ కౌన్సిలింగ్ ప్రొసీజర్ ఏదైతే స్టార్ట్ అయింది ఇవాళ ఉదయం నుంచి, ఏదైతే అడ్మిషన్ బిల్డింగ్లోని ఏదైతే ఎంతోమంది ఇంజనీర్లు అని చెప్పుకునేటువంటి విశ్వవిద్యాలయంలోని ఈరోజు ఇంత పెద్ద బిల్డింగ్ భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది. కానీ ఈ భవనం అంతా ఏదైతే ఒక చెరువు లాగానో ఒక పాండ్ లాగానో మొత్తం అయితే ఎక్కడికక్కడ బిల్డింగ్లో నుంచి నీళ్ళైతే కారుతూ ఉన్నాయి. ప్రతి ఒక్క రూమ్, ఒక్క గది కూడా విడిచబెట్టకుండా ప్రతి గదిలోనూ నీళ్ళైతే ఘోరంగా కారుతూ ఉన్నాయి. దీనికి ఎంతోమంది విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు ఇతర జిల్లాల నుంచి కానీ చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చారు. వాళ్ళకి కనీస కూర్చోవడానికి కూడా కనీస వసతులు కూడా ఇక్కడ కల్పించలేదు. ఎక్కడికక్కడ వాటర్ బకెట్లు కానివ్వండి, ఏదైతే అవుట్సోర్సింగ్ సిబ్బంది కూడా చాలా కష్టపడి అప్పటికప్పుడు నీళ్ళైతే తీసే ప్రయత్నం చేస్తున్నప్పటికి కూడా నీళ్ళైతే ఆగనిటువంటి పరిస్థితి. నిన్న రాత్రి నుంచి ఏదైతే యథావిధంగా వర్షం అయితే కురుస్తూ ఉంది. దీనికి ఎక్కడికక్కడ రూమ్లు అన్నీ నిండిపోతూ ఉన్నాయి. రూమ్లు నిండిపోయి రూమ్లలో ఏదైతే కట్టగట్టేటువంటి పరిస్థితి ఈరోజు జేఎన్టీయూ అడ్మిషన్ బిల్డింగ్లోని ఉన్నటువంటి నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. అదే కాదు, జేఎన్టీయూ ఇంత పెద్ద విశ్వవిద్యాలయంలోని ఏదైతే ఈ చీఫ్ ఇంజనీర్ గారు కనీసం ఇప్పుడు దాకా ఈ అడ్మిషన్ బిల్డింగ్ని సందర్శించినటువంటి దాఖలా కూడా ఇప్పుడు దాకా కనిపిస్తలేదు. నిన్న రాత్రి నుంచి అయితే వర్షం అయితే ఘోరం కురుస్తూ ఉంది. ఎక్కడికక్కడ రూమ్లు అయితే అన్నీ నిండిపోయి ఉన్నాయి. కానీ ఇప్పటిదాకా అయితే చీఫ్ ఇంజనీర్ గారు ఎలాంటి దీనిపైన మాత్రం ఎట్లాంటి స్పందన అనేది లేదు. కనీసం వచ్చి వాళ్ళు ఏమన్నా దీనికి సొల్యూషన్ ఏమైనా ఎత్తుకుతారా లేదా అన్న దానిపైన కూడా ఇప్పుడు దాకా ఎలాంటి క్లారిటీ లేదు.
మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండేలా ఫిక్స్ రేట్లతో రాజీవ్ గృహకల్ప ఫ్లాట్ను అందుబాటులోకి తీసుకువస్తున్నామని Rajiv Gruhakalpa MD IAS VP Gautam అన్నారు. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని హౌసింగ్ బోర్డు కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్మించిన రాజీవ్ గృహకల్ప ఫ్లాట్ను ఎండి గౌతమ్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోచారం లాంటి ప్రైమ్ లొకేషన్లో 30 ఎకరాల సువిశాలమైన ప్రాంతంలో 19 అపార్ట్మెంట్లు నిర్మించడం జరిగిందని అన్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండేలా తక్కువ ధరలతో ఫిక్స్డ్ రేట్లతో లబ్ధిదారులకు ఇష్టం ఉన్న ఫ్లాట్ సెలెక్ట్ చేసుకునే పద్ధతి, ఒక ఫ్లాట్కు ఒకరికన్నా ఎక్కువ మంది పోటీ పడినప్పుడు లాటరీ పద్ధతిలో ప్లాట్లను విక్రయిస్తున్నామని తెలిపారు. ప్రజాప్రభుత్వం పేద మధ్యతరగతి ప్రజల కోసం నో లాస్ నో ప్రాఫిట్లతో ఈ ప్లాట్లను అందుబాటు ధరలో ఉంచుతుంది. కాబట్టి ప్రజలు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో EE Narender Reddy, DE Venkatreddy, AE Appalaraju, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన పోచారంలో ఉన్న సద్భావన టౌన్షిప్ రాజీవ్ స్వగృహ అంటే Telangana housing board housing department సంబంధించిన రాజీవ్ స్వగృహ కార్పొరేషన్ నిర్మించిన సద్భావన టౌన్షిప్ అనేది విజిట్ చేయడం జరిగింది. పోచారంలో ఉన్న టౌన్షిప్ ఇది. ఇందులో మనకు 50 ఏకర్స్లో 30 ఏకర్స్లో మొత్తం 60% ఓపెన్ స్పేస్తో నిర్మించిన టౌన్షిప్ ఇది. Gated community apartments, 3 BHK deluxe, 3 BHK, 2 BHK, 1 BHK apartments అనేది నిర్మించడం జరిగింది. సో ఇందులో ప్రత్యేకత ఏంటంటే ప్రైవేట్ బిల్డర్స్ అలా కాకుండా ఇది గవర్నమెంట్ నిర్మించింది కాబట్టి చాలా ఓపెన్ స్పేసు, బ్రహ్మాండంగా వైడ్ రోడ్స్, అట్లా అవసరానికన్నా ఎక్కువ సెట్ బ్యాక్స్, అంటే నియమంలో ఎంత సెట్ బ్యాక్ మినిమం ఇవ్వాలో దానికన్నా ఎక్కువ సెట్ బ్యాక్స్, మంచి వెంటిలేషన్ అండ్ ఈచ్ ఫ్లాట్ కూడా ఒక ప్రైవసీతో, అంటే ఒక ఫ్లాట్ కూడా ఇంకో ఫ్లాట్ గోడకి ఆనించి ఉండదు, మొత్తం అన్ని సైడ్ కూడా వెంటిలేషన్ ఉండే విధంగా బ్రహ్మాండంగా నిర్మించడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ మోర్ దెన్ 1000 రెసిడెంట్స్ ఇక్కడ ఉంటున్నారు. ఇంకా కొన్ని ఫ్యూ హండ్రెడ్ ఫ్లాట్స్ అన్ఆక్యుపైడ్ ఉన్నాయి కాబట్టి వాటిని మనం ఈసారి సేల్కి పెడుతున్నాము. అది కూడా ఇది ఆక్షన్లో పెట్టకుండా ప్రజలకి, మధ్య తరగతి ప్రజలకి అందుబాటులో ఉన్న ధరలో ఉండాలనే ఉద్దేశంతో ఇది ఫిక్స్డ్ ప్రైస్ పెట్టేసి లాటరీ అనేది తీస్తున్నాం. సో అది కూడా ఎంతంటే 1 BHK అనేది కేవలం 13 ల్యాక్స్కి, 2 BHK అనేది 25 ల్యాక్స్ లోపల మనకు వస్తుంది. ఇదే ఇక్కడ ఉన్న ప్రైవేట్ బిల్డర్స్ ఎంతకి అమ్ముతున్నారని మీకు అందరికీ తెలుసు పోచారం ఏరియాలో.
కూకట్పల్లి జోనల్ కమిషనర్ కార్యాలయంలో గుర్తు తెలియని వ్యక్తి హల్చల్ చేశాడు. సర్వర్ రూంలోకి ప్రవేశించి సిస్టమ్స్ ధ్వంసం చేశాడు. ఉదయం 5 గంటలకు ఈ ఘటన చోటు చేసుకుంది. దీంతో ఉదయం నుండి ఇంటర్నెట్ సేవలకు అంతరాయం ఏర్పడింది. అప్రమత్తమైన సెక్యూరిటీ సిబ్బంది అగంతకుణ్ణి అదుపులోకి తీసుకుని కట్టేశారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అదుపులోకి తీసుకున్నారు.
పొద్దుగాల వాష్రూమ్ పోయి వచ్చాక చాలా దూరపడి డోర్ దగ్గర లాక్ పెట్టుకున్నాడు. నేను డోర్ కొట్టాక డోర్ తీయలే. డోర్ తీయకపోతే మా సార్లకు 100కు ఫోన్ చేసిన. 100కు ఫోన్ చేస్తే వచ్చిండ్రు, పొద్దున వదిలిపెట్టాను వాళ్ళు అన్నారు. మళ్ళీ వదిలిపెట్టంటే మళ్ళీ ఎంత డ్యామేజ్ అయినా అని మా సార్ వచ్చేదాకా ఆపుతానని ఆపిన. ఆపి ఇప్పుడు మళ్ళీ వచ్చి మళ్ళీ పోలీసులు వచ్చి తీసుకుపోయారు.
ఎటుగుండా వెళ్ళాడు లోపలికి అతను?
అట్లా గేట్ గుండా వెళ్ళి అట్లా వెళ్ళింది సార్, గోడ నుంచి గోడలు ఈ గేట్లు తాళాలు వేసే ఉన్నాయి సార్.
అక్కడ చిన్నగా ఉంటుంది సార్ గోడ, అక్కడ చిన్నగా ఉంటుంది.
ఏం చేసిండు లోపలికి వెళ్ళి?
మా సిస్టమ్ వర్క్ అది మొత్తం బాగా ఖరాబ్ చేసింది సార్. మొత్తం అన్ని సర్కిల్ మొత్తం సంబంధించిన సిస్టమ్ 4
ఎన్ని గంటలకు వచ్చిండు? మతిస్థిమితం ఉందా? తాగొచ్చిండా? ఎట్లా?
తాగే ఉన్నాడు సార్, కొంచెం మెంటల్లో ఉన్నాడు.
ఏమన్నా మాట్లాడుతున్నాడా?
ఏ మా మొత్తం మన భాష మాట్లాడుతా, బీఆర్ మాట్లాడుతాడు, ఒకసారి వర్షం మాట్లాడుతాడు, ఒకసారి ఏదేదో మాట్లాడుతాడు.
తెలుగు మాట్లాడతలేడు సార్.
సార్ వాళ్ళు ఏం చెప్పారు?
సార్ వాళ్ళు మామూలుగా కొంచెం కోపడ్డారు సార్, మీరు ఏం చేస్తాను ఏం కదా అని పోలీసులకు రిపోర్ట్ ఇచ్చి వాళ్ళు వచ్చి.
ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్విభజన చట్టాన్ని తుంగలో తొక్కుతూ బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణానికి సన్నాహకాలు చేస్తున్నాడని బీఆర్ఎస్వి నాయకులు మండిపడ్డారు. బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం తెలంగాణకు జరుగుతున్న అన్యాయంపై బీఆర్ఎస్వి అనిల్ ఆధ్వర్యంలో ఐక్య విద్యార్థి సంఘాలతో ఓయూ ఆర్ట్స్ కళాశాలలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థి నేతలు మాట్లాడుతూ ఈ అక్రమ ప్రాజెక్టును అడ్డుకోవాల్సిన బీజేపీ పూర్తిగా వారికే సహకారం అందిస్తుందని ఆరోపించారు. ప్రాజెక్టుకు కావాల్సిన నిధులు కూడా సమకూరుస్తుందని తెలిపారు. తెలంగాణ నీటి హక్కులను కాపాడాల్సిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్రంలోని బీజేపీకి లోపాయికారిగా సహకరిస్తున్నాడని, వెంటనే తెలంగాణ సమాజం మేలుకోకపోతే శాశ్వతంగా నష్టపోయే ప్రమాదం ఉందన్నారు. అటువంటి పరిస్థితులు రాకుండా అడ్డుకోవాల్సిన బాధ్యత ప్రతి విద్యార్థిపై ఉంటుందన్నారు.
కుమార్, బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఉస్మానియా యూనివర్సిటీ. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో బనకచర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయంపై ఐక్య విద్యార్థి సంఘాలుగా అన్ని విద్యార్థి సంఘాలతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో బనకచర్ల ప్రాజెక్టు కట్టి మరి రైతుల పట్ల మరణ శాసనం రాయదలుచుకున్న వారు రేవంత్ రెడ్డి ఖబర్దార్ అని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ ఐక్య విద్యార్థి సంఘాలుగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ఇప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళు కట్టినటువంటి ప్రాజెక్టులే తక్కువ. ఆంధ్ర ప్రాంతం వాళ్ళు, ఆంధ్రాకు సంబంధించినటువంటి సీఎంలు ఇక్కడ కట్టినటువంటి ప్రాజెక్టులే తక్కువ. అట్లాంటిది మళ్ళొక 200 టీఎంసీలు ఇక్కడ దోపిడీ చేస్తామని చెప్పేసి బనకచర్ల ప్రాజెక్టు కడతామని దానికి నువ్వు అంగీకారం తెలిపి రావడం సిగ్గుచేటు. ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి 10 సంవత్సరాలు గడిచిన సందర్భంలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి మరి 6 సంవత్సరాల లోపలనే 35 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత మరి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారిది. 35 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరు అందించిండు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా. అది ఒక పిల్లర్ దగ్గర కుంగిందని చెప్పేసి దానికి వాటరు ఇప్పటి వరకు కూడా ఇవ్వకుండా మరి నార్త్ తెలంగాణను తెలంగాణ ప్రాంతాన్ని ఎడారిగా మార్చేటువంటి కుట్ర ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి అప్పటి ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి నీళ్ళ మీద ఉన్నటువంటి శ్రద్ధ ఎట్లాంటిదో ఈ బనకచర్ల ప్రాజెక్టుకి మీరు అంగీకారం తెలపడం వల్ల మాకు ప్రజలకు అర్థమవుతా ఉన్నది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి లోకాలందరినీ ఏకం చేస్తూ ఉన్నాం. ఈ బనకచర్ల ప్రాజెక్టు మరి మీరు వెనక్కి తీసుకునేంత వరకు మేమందరం కలిసికట్టుగా పోరాడతామని చెప్పేసి.
సైబరాబాద్ పరిధిలోని సెల్ ఫోన్స్ పోగొట్టుకున్న వారికి సిఈఆర్ పోర్టల్ ద్వారా సెల్ ఫోన్స్ అందించామన్నారు సైబరాబాద్ క్రైమ్ డీసీపీ ఉత్తమ్ రెడ్డి. సైబరాబాద్ పరిధిలోని సెల్ ఫోన్స్ పోగొట్టుకున్న వారికి 8వ ఫేజ్లో 827 ఫోన్లను అందించామని తెలిపారు. వీటి విలువ 2 కోట్ల రూపాయలు ఉంటుందని డీసీపీ తెలిపారు. 11,000 ఫోన్లను ఇప్పటి వరకు అందించాము. మాదాపూర్, బాలానగర్, మేడ్చల్, శంషాబాద్, షాద్నగర్ సిసిఎస్ పరిధిలోని సిఈఆర్ పోర్టల్ ద్వారా సెల్ ఫోన్స్ బాధితులకు సెల్ ఫోన్స్ అందించారు.
ఈ ఫోన్లు తీసుకొని పోయినాయని చెప్పేసి పోలీస్ స్టేషన్లకు వస్తే ఇన్ని వేల ఫోన్లు పోతున్నందుకు దీనికి ఒక సిస్టమ్ డెవలప్ చేయాలి. అదే ఆటోమేటిక్గా మీ ఫోన్ని మన నెంబర్ ఏదైతే ఫీడ్ చేస్తామో IMEIR number అనేది ఎప్పుడైతే ఫీడ్ చేస్తామో ఆటోమేటిక్గా ఆ ఫోన్ ఎవరు వాడుతారో తెలుసుకోవాలని చెప్పేసి ఒక పోర్టల్ని క్రియేట్ చేయడం జరిగింది. దాన్ని సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ CEIR అనే పోర్టల్ క్రియేట్ చేయడం జరిగింది. ఇది ఏప్రిల్ 2023 అప్పటి నుంచి ఈ పోర్టల్లో మీరు కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్లో మా ఆఫీసర్లు ఆ నెంబర్ని దాంట్లో ఎంట్రీ పెడతారు. అదే కాకుండా మీకు కూడా తెలిసిన వాళ్ళు ఉంటే ఆ పోర్టల్కు మీరు యాక్సెస్ అయ్యి దాంట్లో కూడా మీరు ఎంట్రీ పెట్టుకుంటే ఆ ఫోన్ ఎక్కడైతే వాడుతారో అది అందరు కూడా ఇంటిమేషన్ వస్తుంది. ఈ పోర్టల్ ద్వారా ఇప్పటికీ 8 ఫేజెస్లో సైబరాబాద్ నుంచి 11,720 మొబైల్స్ రికవరీ చేసి అందరు కూడా ఈ పోగొట్టుకున్న వాళ్ళకి ఇలాంటి మీటింగ్స్ కండక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. దీంట్లో హైదరాబాద్లో 13,078 వాళ్ళు చేస్తే సైబరాబాద్ నుంచి 11,720 చేసాం. ఈ ఫోన్లన్నీ కూడా మీ దృష్టిలో ఓన్లీ హైదరాబాద్ నుంచి రికవర్ చేసి ఈ పోయిన వాళ్ళందరూ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. పోలీసు వాళ్ళు దాన్ని ఈ పోర్టల్లో ఎంట్రీ పెట్టి మీకు ఏ రోజుకైనా వాడు ఫోన్ వేరే వాడు తెలవక కొంటే వాడు వేరే సిమ్ వేసుకొని వాడుతుంటే కనుక అది దొరికిపోతుంది. అట్లే సిసిఎస్ రాజేంద్ర నగర్ నుంచి P Rajesh inspector, M Srinivas ASI, K Rajender ASI, Shrimati Imtiaz Begum WPC వీళ్ళు 153 153 ఫోన్లు వీళ్ళు రికవర్ చేశారు. అట్లే సిసిఎస్ శంషాబాద్ వాళ్ళు P Pavan Kumar, M Pavan Kumar inspector and Hariprasad Reddy ASI, N Ravinder PC, Varalakshmi WPC వీళ్ళు 144 144 ఫోన్లు రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు 8th ఫేజ్లో 827 ఫోన్లు మీ అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. మీరు పిలిస్తే మీకు టోకెన్ నెంబర్ ఇచ్చి ఉంటారు అనుకుంటాను. దాని ప్రకారం వచ్చేసి మీరు కలెక్ట్ చేసుకుని ఎంతసేపు అయినా మీద మీద పడకుండా ప్రశాంతంగా తీసుకోండి.
రంగారెడ్డి జిల్లా Rachakonda commissionerate Balapur police station పరిధిలో పాన్ షాపులలో నిషేధిత పొగాకు అక్రమ విక్రయాలు చేస్తున్నారని సమాచారంతో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు పోలీసులు. పోలీస్ స్టేషన్ పరిధిలోని షహీన్ నగర్లో తనిఖీలు నిర్వహించి పలు పాన్ షాపులలో నిషేధిత గుట్కా, ఎలక్ట్రానిక్ సిగరెట్, రూలింగ్ పేపర్లను గుర్తించి అక్రమంగా నిర్వహిస్తున్నట్లు గుర్తించారు. అక్రమంగా ఆ నిషేధిత గుట్కా సిగరెట్లు విక్రయిస్తున్న పలు పాన్ షాప్ యజమానులపై కేసులు నమోదు చేసినట్లు బాలాపూర్ ఇన్స్పెక్టర్ సుధాకర్ తెలిపారు.
అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు బాలాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కొంత సమాచారం మేరకు పాన్ షాపుల పైన రైడ్ చేయడం జరిగింది సర్ప్రైజ్గా. అందులో భాగంగా షాహీన్ నగర్లోని బిస్మిల్లా పాన్ షాప్లో గుట్కా ప్యాకెట్లకు సంబంధించి కొన్ని ప్యాకెట్లు సీజ్ చేయడం జరిగింది. అందులోనే పేపర్ రోల్స్ అవి కూడా దొరికినాయి. వాటిపైన ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాం. అలాగే వేరే పాన్ షాప్ దగ్గర షాహీన్ నగర్లోనే మన ఈ సిగరెట్ అనేది వచ్చిన కస్టమర్లకు ప్రొవైడ్ చేసి వాళ్ళు కస్టమర్ల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు, వాటిని కూడా అమ్ముతున్నారు. దీనిపైన మేము కేసు బుక్ చేస్తున్నాం, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి అందరికి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎలాంటి పాన్ షాప్లో కానీ ఇదర్ మెడికల్ షాప్లో కానీ ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ గిట్ట పాల్పడడానికి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాం. ఎవరికైనా ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ ఏదైనా జరుగుతున్నట్టు ఏదైనా సమాచారం ఉంటే వెంటనే మా పోలీస్ స్టేషన్కు కానీ మాకు కానీ మీరు సమాచారం తెలియజేయవచ్చు. మీ వివరాలు చాలా గోప్యంగా ఉంచుతాం. మా ఫోన్ నెంబర్ 8712662366. మాకు ఎప్పుడైనా కాల్ చేసి సమాచారం ఇవ్వచ్చు. మీ వివరాలు మటుకు ఖచ్చితంగా ఎవరికి తెలియజేయం. అలాగే మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళకు కూడా మంచి పారితోషికం కూడా ఉంటుంది.